ఇటీవల కాంగ్రెస్లో చేరిన రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్యకు సొంత పార్టీ శ్రేణుల నుంచి నిరసన సెగ తగిలింది. రంగారెడ్డి జిల్లా షాబాద్ వద్ద కాలె యాదయ్య వాహనంపై కోడిగుడ్లతో దాడి చేశారు. చేవెళ్ల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ భీం భరత్ వర్గాన్ని కలుపుకొని పోవట్లేదని నిరసన చేపట్టారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, కాలె యాదయ్యపై సొంత పార్టీ నేతలే ఎందుకు దాడి చేశారు?
రంగారెడ్డి జిల్లా షాబాద్ వద్ద కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లకు సంబంధించి ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. చెక్లను పంపిణీ చేసేందుకు కాలె యాదయ్య షాబాద్ కు రాగా అక్కడ ఉన్నటువంటి భీంభరత్ వర్గం అడ్డుకుని కాలే ఎమ్మెల్యే వాహనం మీద కోడిగుడ్లతో దాడి చేయడం జరిగింది. గత కొంతకాలంగా ఇటీవలే ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి కాలె యాదయ్య కాంగ్రెస్ లో చేరడంతో కాంగ్రెస్ ఉన్నటువంటి చేవెళ్ల ఇన్ఛార్జ్ భీంభరత్ వర్గం కొంత అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ క్రమంలోనే ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్లకు సంబంధించినటువంటి కార్యక్రమంలో తమకు సమాచారం ఇవ్వట్లేదు, కలుపుకొని పోవడం లేదని నిరసన వ్యక్తం చేసినటువంటి భీంభరత్ వర్గంలో వర్గీయులంతా కూడా ఎమ్మెల్యేకు ఎదురు తిరిగారు. దీంతో సొంత పార్టీ నేతల నుంచి ఎదుర్కోవడంతో కాలె యాదయ్య నిశ్చేష్టుడిగా ఉండిపోయాడు. షాబాద్ సెంటర్ కి రాగానే కొంతమంది కార్యకర్తలంతా కూడా ఆ వాహనం మీద కోడిగుడ్లతో దాడి చేసి go back MLA Kale Yadaiah go back అంటూ నిరసన వ్యక్తం చేశారు. దీంతో ఒక ఉద్రిక్తత పరిస్థితి నెలకొనడంతో పోలీసులు జోక్యం చేసుకుని రెండు వర్గాలను సముదాయించే ప్రయత్నం చేశారు. అయితే ఒకే పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు నేతల మధ్య రెండు వర్గాలు గొడవలు దాడి తీయడంతో కాస్త ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. చెక్కుల పంపిణీ ఆగిపోవడం జరిగింది. మొదలు కాకముందే ఆగిపోవడంతో కాసేపు కారులో కూర్చున్నటువంటి కాలె యాదయ్య పోలీసులు రెండు వర్గాలను చెదరగొట్టడంతో కిందికి దిగడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది నాయకులు భీంభరత్ సంబంధించినటువంటి వర్గం కూడా కాలె యాదయ్య వర్గం మీద దాడి చేసే ప్రయత్నం చేయడంతో కొంతమంది పారిపోయినటువంటి ఘటన కూడా అక్కడ చోటు చేసుకుంది. దీంతో పోలీసులు ఇరు వర్గాలను శాంతింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే కాలె యాదయ్యకు సొంత పార్టీకి సంబంధించినటువంటి భీంభరత్ వర్గం కూడా ఇంకా నినాదాలు పోటాపోటీగా నినాదాలు చేస్తూనే ఉన్నారు. షాదీ ముబారక్ కళ్యాణ చెక్కులకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రస్తుతానికి నిలిపివేసి ఈ ఇరు వర్గాలను శాంతింపజేసేటువంటి ప్రయత్నం అయితే కొనసాగుతుంది. కాలె యాదయ్య మీద కోడిగుడ్ల దాడి చేశారనే విషయం తెలుసుకున్నటువంటి ఆయన వర్గం కూడా అక్కడికి చేరుకుని పోటాపోటీగా నినాదాలు చేస్తున్నారు. దీంతో అక్కడ షాబాద్ వద్ద కాస్త ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది.
ధన్యవాదాలు సతీష్.
ఇటీవల కాంగ్రెస్లో చేరిన రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్యకు సొంత పార్టీ శ్రేణుల నుంచే నిరసన సెగ తగిలింది. రంగారెడ్డి జిల్లా షాబాద్ వద్ద కాలె యాదయ్య వాహనంపై కోడిగుడ్లతో దాడి చేశారు. చేవెళ్ల కాంగ్రెస్ ఇన్ఛార్జి భీం భరత్ వర్గాన్ని కలుపుకొని పోవట్లేదని నిరసన చేపట్టారు.